Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో Numerologist Rehman గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio.
నమస్తే.
మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారండి?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దాని ద్వారా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే న్యూమరాలజీ ద్వారా పేరు చక్కగా పెట్టుకోవటం, అలానే palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఎలా ఉండాలి, ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే ఆ మంచి పని ఎలా వాడుకోవాలి, బండి నెంబర్ ఎలా ఉండాలి, కార్ నెంబర్ ఎలా ఉండాలి, హౌస్ నెంబర్ ఎలా ఉండాలి, ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అన్ని జాగ్రత్తగా చూసి కూలంకషంగా ఏది ఉంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంటుంది.
మీకు ఇన్ని శాస్త్రాలు తెలుసు కదా, అంటే ఒక పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్ని శాస్త్రాలలో చెక్ చేస్తారా లేదంటే ఒకటి రెండు?
అన్ని విధాల చెక్ చేసి అతనికి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటి జరుగుతుందమ్మా.
చాలా మందికి ఇల్లు కట్టుకోవాలని ఒక కల ఉంటుంది కదా, మరి ఇల్లు కట్టుకోవాలని ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ కల నిజమైనవి ఏమైనా ఉన్నాయా?
చాలామంది అద్భుతమైనటువంటి రిజల్ట్స్. నిన్నే జస్ట్ ఒక అతను వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాడు. వాళ్ళ అబ్బాయి చదువు గురించి వచ్చాడు. వాళ్ళ అబ్బాయి చదువు గురించి తీసుకొని వచ్చి ఆయన ఏం చెప్పాడంటే, సార్ మేము ఆల్రెడీ నాలుగు సంవత్సరాల క్రితం మిమ్మల్ని కలిసామండి, మీరు చెప్పినవన్నీ జరిగిపోయినాయి. జరిగితేనే అమ్మా వాళ్ళ పిల్లల్ని తెచ్చేది, లేకపోతే మేము పోగొట్టుకున్నాం చాలులేయ్యా మా ఫీజు, మళ్ళీ మా పిల్లలకి ఎందుకు పోగొట్టుకున్నాం అనుకుంటారు. వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి. ఊరిని టీవీలో చెప్పే వాళ్ళకే కాదు తెలివితేటలు ఉండేది, అందరికీ ఉంటాయి. కాబట్టి ఆయన వాళ్ళ అబ్బాయి కొంచెం చదువులో కొంచెం బ్యాక్గా ఉన్నాడని చెప్పి దాని గురించి చూపించుకోవడానికి వచ్చి ఆయన వాళ్ళ ఆవిడ అందరూ వచ్చి, సార్ ఇలా మా అబ్బాయికి ఇలా ఉంది కాస్త చూడండి అని, మీరు చెప్పినట్టుగా మేము మంచి ఇల్లుగా అది కట్టించుకున్నామండి, ఫలానప్పుడు దీనిలోకి వెళ్ళాము, ఇంట్లోకి కూడా వెళ్ళాము, ఇప్పుడు మా సొంత ఇంట్లో ఉంటున్నామండి అని చెప్పి చెప్పారు. అంటే అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఆయన పొజిషన్ ఎలా ఉందంటే ఏదో దానికి దానికి సరిపోయి చేస్తూ ఉన్నటువంటి పొజిషన్లో వచ్చాడు. కానీ ఆయనకి ఒక ఇల్లు కట్టుకుంటే సొంత ఇంట్లో ఉంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఎక్కడైనా కానీ ఎక్కడ తిరిగి వచ్చినా మనకి సొంత ఇల్లు అంటూ ఉంటుంది, బాగుంటుంది అనేటువంటి ఒక దీంతో నన్ను కలవటం జరిగింది. కలిస్తే అక్కడ ఏం చేయాలంటే, ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి నాకు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నానంటే ఆయన ఏదో నంబర్ పెడతాడు, మంచి నెంబరే పెడతాడు. కానీ అది రిజల్ట్స్ 100% ఇస్తుందా ఇవ్వదా అనేటువంటిది మనం చెప్పలేం. ఇక్కడ ఏం చేయాలంటే వాళ్ళ జాతక చక్రంలో గురువు మార్షన్ చూస్తే, గురువు ఏది ఇచ్చినా గురువే ఇవ్వాలి ప్రపంచంలో, ఏది ఇచ్చినా గురువే ఇవ్వాలి. గురువు మార్షన్ చూశాడు అనుకో, చూస్తున్నాడు అనుకో, సపోజ్ నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ చూస్తుంటే నీకు ఫలానప్పటికల్లా నువ్వు ఇల్లు కట్టుకుంటావు అని చెప్పి చెప్పేయచ్చు. దీన్ని ఓన్లీ న్యూమరాలజిస్ట్ని కలవటం వల్ల మీకు ఉపయోగం లేదు, ఆస్ట్రాలజిస్ట్ని కలవటం వల్ల కూడా ఉపయోగం లేదు. జాతక చక్రం ప్రకారం గురువు మార్షన్ని చూస్తున్నాడా, మంచి ప్లేస్లో చూస్తున్నాడా లేదా అనేది జాగ్రత్తగా చూసుకొని పేరులో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా 9వ నంబర్లో కనుక పేరు పెడితే, చాలామంది చూడు బళ్ళ మీద కూడా 9 9 నంబరు, 9 ఆస్తి అంతస్తులు ఇస్తుంది. 9 ఎందుకు వాడతారంటే 9 ఆధ్యాత్మిక జీవితం ఇస్తుందని చెప్పమనండి ఒక్కళ్ళు వాడరు. 9 ఇంకోటి ఏదైనా చేసిద్దని చెప్పండి ఒక్కళ్ళు వాడరు. ఆస్తి అంతస్తులు ఇచ్చింది. 9 అంటేనే కుజుడు, ఆస్తి అంతస్తులు ఇస్తాడు కాబట్టి అందరికి కావాల్సింది ఆస్తి అంతస్తులే కాబట్టి ఆరోగ్యంతో కూడా సంబంధం లేదు, ఓన్లీ ఆస్తి అంతస్తులు చాలు ఇప్పుడు ప్రస్తుత జనరేషన్కి. కాబట్టి అందరు 9 అనే నంబరే వాడతారు. అప్పుడు వాళ్ళ యొక్క జాతకంలో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని తగ్గట్టుగా ఏదో ఒక సిస్టంలో, ఇక్కడ మేము 3 సిస్టమ్స్ చూస్తాను నేను, పైథాగరస్, క్యూరో సిస్టమ్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. ఏదో ఒక సిస్టంలో 9 నెంబర్ని ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటట్టుగా చూస్తాను. ఆ 9 నెంబర్ ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళు కష్టపడి పనిచేసేటువంటి స్వభావం ఏర్పడుతుంది. కష్టపడి పనిచేస్తే ఆటోమేటిక్గా జీతం పెరిగిద్ది, ఆటోమేటిక్ జీతం పెరిగి డబ్బులు బాగా వస్తే ఏదో ఒకటి కొనుక్కుంటారు కదా. ఇదంతా ఇంటర్లింక్. సో అలా ఇల్లు కొనుక్కోవటానికి వీటన్నిటికీ ఉన్నాయి. ఇలా నా దగ్గరికి చాలామంది వచ్చి ఇలా మీ దగ్గర మిమ్మల్ని కలిసిన తర్వాత నేను ఇలా ఇల్లు కొనుక్కోవటం ఇలా జరిగిందండి అని చెప్పి ఎంతోమంది చెప్పడం జరిగింది. అలా ఎంతోమంది ఇల్లు కట్టుకున్నారు. ఒకసారి అయితే అసలు మరీ ఒక అతను తన పిల్లవాడు పుట్టిన పిల్లవాడికి పేరు పెట్టుకోవడానికి నాకు ఫోన్ చేశాడు విజయవాడ నుంచి ఒక టీచర్. ఏమంటే మా అబ్బాయి ఫలానా 2024లో పుట్టాడు, అబ్బాయికి పేరు ఎలా ఉందో చెక్ చేయండి అంటే చెక్ చేసి చూసి మీరు ఈ మధ్యలో ఇల్లు కొన్నట్టున్నారు కదా అంటే బిత్తరపోయాడు. అందుకనే సార్ మీ దగ్గరికి వచ్చేది మాటకు ముందు మేము ప్రతిదాన్ని మిమ్మల్ని ఫాలో అయ్యేది ఎందుకంటే జరిగింది చెప్తా, ఇప్పుడు ఏమేం జరిగిందో చెప్పగలం, ఫ్యూచర్లో ఏమవుతుందో కూడా చెప్పగలదు ఆస్ట్రాలజీ చార్ట్. నేను కాదు, ఆ చార్ట్ అలా చెప్పింది. దానికి తగ్గ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో న్యూమరాలజీ ద్వారా దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటాం. దానికి తగ్గ ఆధ్యాత్మిక చింతన కూడా ఉపయోగించి అన్నీ చేయటం వలన మంచి రిజల్ట్స్ రావడానికి వీటన్నిటికి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నమస్తే.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.